అందరికీ శుభోదయం. ఈరోజు మన యాక్టివిటీ కథ. కథ పేరు రాము పోగొట్టుకున్న డైరీ. థీమ్ కుటుంబం మరియు బంధుత్వాలు. Rhymes and Story Book అరవై ఐదు నుండి ఏడు వరకు ఉంటుంది. అంగన్వాడీ కార్యకర్తలు కథ చెప్పే ముందుగా కథకు సంబంధించిన ప్రశ్నలు అడగాలి. మీ కుటుంబంలో ఎవరెవరు ఉంటారు? మీకు ఆట బొమ్మలు ఇష్టమా? ఇలాంటి ప్రశ్నలు అడుగుతూ కథ చెప్పే విధానం పేజీ నెంబర్ అరవై ఐదులో ఉన్న సూచనలు చదివి పిల్లలకు ఈ కథను చెప్పండి. ఇప్పుడు కథలోకి వెళ్దామా? ఒకప్పుడు ఒక సంతోషకరమైన కుటుంబం ఉండేది. ఆ కుటుంబంలో అమ్మ, నాన్న, వాళ్ళిద్దరు పిల్లలు రాము, లత ఉండేవారు. వారిలో రాము పెద్దవాడు. రాము, లత కలిసి ఎన్నో సాహసాలు చేసేవారు. వాళ్ళిద్దరూ కలిసి దొంగ పోలీస్ ఆడుకోవడం, బిల్డింగ్ బ్లాక్స్తో భవనాల నిర్మాణాలు తయారు చేయడం మరియు పార్కులకు విహారయాత్రకు వెళ్ళడం చేస్తూ ఉండేవారు. లత భయపడినప్పుడల్లా రాము తన చెల్లికి ధైర్యం చెప్తూ ఉండేవాడు. అదేవిధంగా రాముకి ఏదైనా వస్తువు ఇంట్లో కనపడనప్పుడు వెతకడంలో లత తన అన్నయ్యకి సహాయం చేస్తూ ఉండేది. కొన్ని విషయాల్లో లతారాము విభేదించుకున్నప్పటికీ ఒకరి మీద ఒకరికి అంతులేని సోదర ప్రేమ ఉండడం వల్ల ఇద్దరు వెంటనే కలిసిపోయి ఒకే బొమ్మతో ఆటలాడుకోవడం మొదలుపెట్టేవారు. ఒకరోజు రాము తన హోంవర్క్ రాసిన స్కూల్ డైరీ పోగొట్టుకోవడం వల్ల చాలా విచారంగా ఉన్నాడు. అతను ఇంట్లో చాలా చోట్ల వెతికినప్పటికీ డైరీ దొరకలేదు. తన అన్న కన్నీరు గమనించిన రాము దగ్గరకు వెళ్ళి, విచారపడవద్దు, నేను నీకు డైరీ వెతకడంలో సహాయం చేస్తాను అని చెప్పింది రాముతో. లత, రాము ఇద్దరూ కలిసి స్కూల్ డైరీని మంచం కింద, అరమరల్లో, పుస్తకాల్లో, బీరువాలో మరియు బొమ్మల పెట్టెలో కూడా వెతకడం జరిగింది. చివరికి స్కూల్ డైరీ మంచం వెనుక కనపడింది. లత తన అమ్మమ్మ చేతికర్ర సహాయంతో డైరీని మంచం వెనుక నుండి బయటకు లాగింది. రాము ఇప్పుడు తన హోంవర్క్ పూర్తి పూర్తి చేసుకుని ఎంతో ఊరట చెందాడు. రాము లతాని దగ్గరకు తీసుకొని, నువ్వు నాకు ఎంతో అపురూపమైన చెల్లివి అని ధన్యవాదాలు తెలియజేశాడు. ఈ కథ చాలా చక్కగా ఉంది కదా. అయితే రండి, ఈరోజు మనం కూడా రాము పోగొట్టుకున్న డైరీ కథను మన అంగన్వాడీ పిల్లలకు చెప్దామా? Thank you.